మిత్రులారా, నేను ఒక సాహిత్య విద్యార్థిగా మాట్లాడతా. రమణజీవి చివరి మనిషి అని ఒక కథ రాశాడు. ఆ కథలో ఒక ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఆ ప్లే గ్రౌండ్లో కొంతమంది పిల్లలు ఆటలాడుకుంటూ ఉంటారు. ఆడుకునేటప్పుడు వాళ్ళు ఆడుకునేటువంటి బాలు గేటు దాటి బయటపడుతుంది. రోడ్డు మీద చాలామంది వెళ్తూ ఉంటారు. ఆ పిల్లలు ఆ గేట్ ఎక్కి, అంకుల్ బాల్, అన్న బాల్ ఇస్తావా, అక్క బాల్ ఇస్తావా, aunty ball please, ball please, ball please అని అడుగుతూ ఉంటారు. మనం మన పనుల్లో బిజీ కదా, ఎవ్వరు ఆ బాల్ వాళ్ళకి ఇవ్వరు. వాళ్ళు వాళ్ళ మానాన్ని వాళ్ళు పోతూ ఉంటారు. చివరికి ఆ పిల్లలకి కోపం వస్తుంది. కోపం వచ్చి, అరే ఎవరు మనుషులు లేరా ఇక్కడ, మానవ సమాజం అంతా ఏమైపోయింది అని అడుగుతూ వాళ్ళు ఒక వాళ్ళు శపిస్తారు, ఈ మనిషి అంతమైపోవాలని. అక్కడ అడవిలో ఉన్నటువంటి ఆదివాసీ కూడా శాంతి ప్లీజ్, శాంతి ప్లీజ్, మా అడవిని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, మా ఉనికి కాపాడండి, మా హక్కులకు కాపాడండి, మేము జీవించేటువంటి హక్కును కదా కోరుకుంటుంది అని అడుగుతుంటే ఎన్నిసార్లు ప్లీజ్ ప్లీజ్ అన్నా ఈ సమాజం స్పందించట్లేదా? స్పందిస్తుంది. ఆ ఆ పిల్లలు మనుషుల్ని శపించారు. ఈ ఆదివాసీ కూడా మనల్ని శపిస్తుందా? శపించదనే ధైర్యాన్ని పూర్వ విప్లవ విద్యార్థి వేదిక ఇస్తుంది. దాదాపు ఏడు వేల ఐదు వందల మంది ఇక్కడ సంతకాలు చేశారు. వాళ్ళ వాళ్ళ పూనికతోటి ఉన్నారు. మనం చివరి మనుషులం కాదు, ఇంకా మనుషులు ఉన్నాం. ఏం కోరుకుంటున్నాం? శాంతి కోరుకుంటున్నాం, మనుషులుగా అడుగుతున్నాం. చరణ్ పాలస్తీనా తోటి ప్యారలల్గా ఒక పోలిక తెచ్చాడు ఇజ్రాయెల్ తోటి. ఎక్కడ మరి ఆ యుద్ధం ఆగదు, ఇక్కడ ఈ యుద్ధం ఆగదు.
యుద్ధం ఆపకుండా చర్చలు జరుగుతాయా? చర్చలు జరిగితే యుద్ధం ఆగుతుందా? డైలాగ్ కదా మనం కోరుకుంటుంది, సంభాషణ కోరుకుంటున్నాం. మేము సంభాషించము అని చెప్పేసి ఒక ఒకవైపు అట్లా గట్టిగా కూర్చుంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే మళ్ళీ ఆ బాల్ కోసం, ball is in their court. Ball వేశారు అంటే ఒక బాల్ ఏంటి? శాంతిని కోరుతూ ప్రతిపాదన. ఆ శాంతి ప్రతిపాదనకి ముందుకు రావాలి కదా, ఎవరు మాట్లాడుకుంటే ఎట్లా? మళ్ళీ ప్రపంచ శాంతి బహుమతి ఏంటది? నోబెల్ బహుమతి. దానికోసం పోటీ పడతా ఉంటారు అక్కడ ట్రంప్ గారు, ఇక్కడ మోడీ గారు. కనీసం ప్రపంచానికి నువ్వు చెప్పుకోవాలి కదా, నేను కూడా శాంతి కోసం ప్రయత్నిస్తున్నాను, చెప్పుకోలేవు కదా. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక రకంగా ముందుకు వచ్చింది, రాజ్యాంగం గురించి మాట్లాడుతుంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ఒక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటనకి కట్టుబడి ఉండాలని మనం కోరుకుంటున్నాం. అంతకంటే ఎక్కువ అడగట్లా. మీరు ఆ ప్రకటనని అమలుపరచండి. శాంతి కోరుకుంటున్నారు, శాంతి చర్చలు కోరుకుంటున్నారు. అందుకు ముందు జరగాల్సింది కాల్పుల విరమణ. కాల్పుల విరమణ అనేటువంటిది ఎందుకు అవసరం అవుతుంది? కొంతమంది అడగొచ్చు, ఆల్రెడీ శాంతి చర్చలకు ముందుకు వచ్చింది కదా ప్రభుత్వం, మా వైపు నుంచి ఎటువంటి ఇది జరగదు, దుడుకు చర్యలు జరగవు అని చెప్పేసి కదా అంటుంది. మరి ఇంకెందుకు కాల్పుల విరమణ అంటే? నిన్నటికి నిన్న వరంగల్ మీటింగ్ ఆపేశారు కదా, ఎవరు ఆపేశారు? పోలీసులు ఆపేశారా? ప్రభుత్వం ఆపేసిందా? అంటే ప్రభుత్వం శాంతి చర్చలకు సిద్ధంగా ఉంటే, ప్రభుత్వం శాంతికి సిద్ధంగా ఉంటే పోలీసులు వింటలేదా? అంటే పోలీసుల్లో శాంతిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉన్నారా? హోంమంత్రి గారి ఆదేశాలు పైనుంచి వీళ్ళు, అంటే వీళ్ళలో కూడా కొంతమంది ఉంటారు కదా, అందరూ కాంగ్రెస్ పార్టీనే సపోర్ట్ చేయరేమో పోలీసులు కూడా. కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయరేమో. మరి వాళ్ళకి ఎవరు చెప్తారు? అంటే అధికారికంగా మేము సీజ్ ఫైర్ చేస్తున్నామనేటువంటి ప్రకటన తప్పనిసరిగా రావాలి. అప్పుడేమవుతుంది? ఎవరైనా పోలీసులు తమ సొంత స్వేచ్ఛతోటో లేకపోతే సొంత ఆలోచనతోటో దాన్ని అంగీకరించకపోతే వాళ్ళు ప్రభుత్వాన్ని వ్యతిరేకించినట్లు అవుతుంది, అవిధేయతగా భావించాల్సి వస్తుంది. అంటే పోలీసులు స్వతంత్రంగా వ్యవహరించకపోవటానికి పోలీసులే స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారా? ఒకవేళ ఇది ఒక పెద్ద పాయింట్. ఎందుకంటే పతంజలి కథలో భూమి పోలీసు లాఠీలా ఉంటుంది అంటాడు ఆయన.
వాళ్ళే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటున్నారా? దీని అంతటినీ మొత్తం శాంతి కావచ్చు, సీజ్ ఫైర్ కావచ్చు, మరో యుద్ధం కావచ్చు, మా చేతిలో ఉన్నటువంటి లాఠీతోనే మేము లేదా తుపాకీతోనే సమాధానం చెప్తామంటున్నారా? ఇది తేలాల్సినటువంటి విషయం. అందుకు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పౌర సమాజం ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలి. అంటే మొన్న అడుగుతున్నారు కదా బాల్ ప్లీజ్ అని ఆ పిల్లలు, ఆదివాసీ మొన్న అడుగుతున్నారు కదా, మనం ఎక్కడ నిలబడ్డాం, మనం శాంతి కోరుతున్నామని గొంతెత్తాల్సినటువంటి అవసరం ఉంది మనందరం. ఇది పౌర సమాజం ముందున్నటువంటి ప్రశ్న. మనం ఇంకెంత మాత్రం మౌనంగా ఉండటానికి వీల్లేదు. మనకి చేతనైన చోట, మనకి కుదిరిన చోట, మనకి అవకాశం ఉన్న చోట పౌర సమాజం ప్రతి సందర్భంలోనూ శాంతి కోసం పిలుపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేము యుద్ధం కోరుకోవటం లేదు ఈ రోజున యువత అని ఇంతమంది చెప్పారు ఇక్కడ రిప్రజెంటేటివ్స్ మొత్తం యువతకి. అయితే ఆయన వచ్చి ఇంకొక మాట అని పోయాడు, నిజామాబాద్లోనో ఆదిలాబాద్లోనో కరెక్ట్గా గుర్తులేదు, మేము అక్కడ చంపేస్తుంటే మీరు షెల్టర్ ఇస్తారా అని అడిగాడు. కేంద్రం బలగాలను అక్కడ పెట్టి అక్కడ ఆపరేషన్ కగారు చేస్తుంటే మీరు ఇక్కడ లొంగిపోతే మేము ఆశ్రయం ఇస్తాము, షెల్టర్ ఇస్తాము అంటున్నారు, ఇది ఎట్లా కుదురుతుంది అంటున్నారు. శాంతి చర్చలకి తెలంగాణ ప్రభుత్వం లేదా సీజ్ ఫైర్కి తెలంగాణ ప్రభుత్వం ప్రకటన ఇవ్వటము అంటే ఫెడరల్ స్ఫూర్తిని కాపాడుకోవటం. కేంద్రం తన ఇష్టం వచ్చినట్లు రుద్దటం కాదు. రాష్ట్ర ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాల ప్రజల పట్ల, ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత ఉంటుంది కదా. అవును, మా రాష్ట్రంలో మే ప్రజలు మా ప్రజలను మేము కాపాడుకుంటాము. తెలంగాణలో ఈ చైతన్యం వచ్చింది, ఉద్యమం ఇక్కడ పుట్టింది, ఇప్పుడు శాంతి కోసం ఒక నినాదం కూడా ఇక్కడ పుట్టింది. కాబట్టి ఇది ముందుకెళ్తుందని, ఆ ముందుకెళ్లే క్రమంలో రాడికల్ స్టూడెంట్ యూనియన్ పూర్వ విద్యార్థులు పూనుకున్నారని అందుకు వాళ్ళని అభినందిస్తూ thank you.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.